Hello, welcome to Happie Angel's YouTube channel. ఈరోజు నల్లెర పచ్చడిని మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకొని తర్వాత పల్లీలు కూడా ఫ్రై చేసుకుందాం. మనం నల్లేరుకి నారంతా తీసేసి కడిగేసుకొని వాటర్లోని అది కూడా మనం ఒక పక్కన పెట్టుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. అది కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, నువ్వులు ఇవన్నీ మిక్స్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని ఒక పక్క ఒక పక్కన పెట్టేసుకొని సపరేట్గా మళ్ళీ ప్యాన్ తీసుకొని నల్లేరుని పెట్టుకున్నాం కదా కడిగేసి, అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై అయ్యాక మొత్తం అన్నీ కలిపి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసుకొని పచ్చడి కొంచెం ఉప్పు అది వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలోని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మోకాలు నొప్పులకి, వెన్నుపూస నొప్పులకి, బాడీ పెయిన్స్కి చాలా మంచిది. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. Thank you.